హాయ్ అండి, ఈరోజు తొలి ఏకాదశి రోజున మన తెలుగువారు చేసుకునే పేలాల పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ పేలాల పిండిని మనం జొన్నలతో చేసుకుంటాము. చాలా ప్రాంతాల్లో దీన్ని మొక్కజొన్న గింజలతో కూడా చేసుకుంటారు. ఈ pelala Pindi తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ స్టవ్ మీద గిన్నెను పెట్టుకుని గిన్నెలో వాటర్ 1 కప్ జొన్నలు వేసి మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే జొన్నలు వేసిన తర్వాత 2-3 నిమిషాలకి ఇలా మరుగుతున్న వాటర్లోంచి జొన్నలు పైకి తేలుతూ ఉంటాయి. ఇలా బాయిల్ అయితే చాలు, ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదు. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని మొత్తం స్ట్రైన్ చేసుకోవాలి. మళ్ళీ తిరిగి నార్మల్ వాటర్ వేసి 2-3 సార్లు వాష్ చేయండి. వాటర్ అంతా పోయాక ఒక పొడిగుడ్డ మీద పలుచగా పరిచి ఈ జొన్నల్ని కాసేపు ఆరనివ్వండి. ఫ్యాన్ కింద 2-3 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోండి. ఇలా పూర్తిగా ఆరిపోయిన జొన్నల్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మనం వీటితో పేలాలను తయారు చేసుకోవాలి. పేలాలను తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద మందంగా ఉన్న కడాయిని పెట్టి బాగా హీట్ చేయాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క స్పూన్ జొన్నల్ని తీసుకుని ఇందులో వేసి కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో వేయించిన తర్వాత ఎప్పుడైతే పాప్ అవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు దీనిపైన మూత పెట్టేసేయాలి. మూతను టైట్గా పెట్టకుండా కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల నీటి ఆవిరి అనేది రాకుండా ఉంటుంది. పేలాలు ఎప్పుడైతే పేలడం ఆగిపోయాయో వెంటనే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అన్ని పేలాలు అవ్వాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే జొన్నల క్వాలిటీని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. సో అన్నీ పేలకపోయినా పర్వాలేదు, మనం వీటిని పౌడర్ ఎలాగో చేసుకుంటాం కాబట్టి ఏం కాదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా అన్ని జొన్నలతో కూడా పేలాలని తయారు చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం పేలాలన్నింటినీ కూడా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీటితో పాటు 4 యాలకులు, అలాగే 1 కప్పు జొన్నలకు 1 కప్పు బెల్లం తీసుకోండి. వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుని పేలాల పిండిలో కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన pelala Pindi అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.